హెచ్ఎల్సీ ద్వారా పంట పొలాలకు నీరు కావాలని, చివరి ఆయకట్టుకు నీరు ఇవ్వాలని, రాజకీయాలకు అతీతంగా మండలాల ప్రజలకు, ముఖ్యంగా రైతులకు మేలు చేకూరేలా పెద్ద ఎత్తున సన్నాహాలు చేస్తున్నామని ప్రెస్ మీట్లో పాల్గొన్న నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు చెన్నప్ప, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు రంగయ్య, వ్యవసాయ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాముడు యాదవ్, మండల కార్యదర్శి మొహమ్మద్ రఫీ, సహాయక కార్యదర్శి వడ్డే రాముడు, రైతు సంఘం నాయకులు శ్రీరాములు, రైతు సంఘం నాయకులు ఓబిరెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి బషీర్, రంగస్వామి, ఆదినారాయణ, ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ సెక్రటరీ నరసింహులు, నారాయణస్వామి, కుల్లాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూడా ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. చేసి యాడికి కాలువ, యాడికి నీళ్లు కావాలనే ఉద్దేశం, సాగునీరు తాగునీరు గత 50 సంవత్సరాలుగా పోరాటాల ఫలితం యాడికి కాలువ. కమ్యూనిస్టు పార్టీ జీకే ఆదినారాయణ రెడ్డి గారు బ్రహ్మాండంగా పోరాటాల ద్వారా ఎన్టీ రామారావుతో ప్రారంభించి తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కూడా కొంత పని జరిగింది. తర్వాత వచ్చేసి మొన్న కూడా కొంత పని జరిగింది. 75% పూర్తి అయ్యి ఇంకా 25% నిల్వ ఉంది. దాన్ని సంపూర్ణం చేయాలా అనే ఉద్దేశంలో అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తకంగా సాగునీరు తాగునీరు గురించి పెద్ద ఉద్యమం తీసుకోవాలని చెప్పి కడపలో ఒక పెద్ద మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం రాష్ట్ర.